శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది పుష్యమి నక్షత్రం ఒకటవ పాదం అండి. ఈ యొక్క భీమేశ్వర స్వామి వారిని పురస్కరించుకుని భీమఖండంలో మరి మనకి నక్షత్ర పాదలింగాలు ఎన్నున్నాయంటే మనకి నూట ఎనిమిది ఉన్నాయి. అందులో భాగంగా మనం ఈరోజు చూసేటువంటిది పుష్యమి నక్షత్రం ఒకటవ పాదం. ఇది ఎక్కడుంది అంటే అండి కాపవరం అనేటువంటి గ్రామంలో ఉంది. ఈ గ్రామానికి ఎలా వెళ్ళాలి, ఏమిటి, ఇక్కడ శివాలయం కోసం తెలుసుకుందాం. ఈ స్వామివారి పేరు భద్రకాళీ సమేత వీరేశ్వరుడండి. ఈయన కూడా చాలా గొప్ప లింగం, చాలా ప్రశాంతమైనటువంటి ఆహ్లాదమైనటువంటి వాతావరణంలో అయితే ఉంటుంది. ఇది మనం ఎలా వెళ్ళాలి అని తెలుసుకుందాం. మనం ద్రాక్షారామం నుంచి కాకినాడ వెళ్ళేటువంటి మార్గ మధ్యంలో ఉండూరు అనేటువంటి గ్రామం వస్తుంది. ఆ ఉండూరు వంతెన మీద అయితే మనం చివరికి వచ్చి ఆ వంతెన మీద దిగాలి బస్సు అయితే. ఆ వంతెన దగ్గర నుంచి మనకి ఎడమ చేతి వైపు లెఫ్ట్ వైపు నుంచి వెళితే వచ్చేటువంటిది ఒక రెండు కిలోమీటర్ల దూరంలో మనకి కాపవరం అనేటువంటి గ్రామం అయితే వస్తుంది. ఆ రాగానే మనం కుడివైపుకి తీసుకుని కొంచెం ఎదరకు వెళ్ళినట్లయితే ఊళ్ళో శివాలయం అంటే అక్కడ ఎవరైనా చెప్తారు. ఆ శివాలయానికి వెళ్ళినట్లయితే మరి అక్కడే భద్రకాళీ సమేత వీరేశ్వర స్వామి వారి దర్శనం అయితే మనకు అవుతుందండి. మరి అది వెళ్ళడం కొంచెం లోపలకు ఉంటుంది, బస్సు సౌకర్యం అయితే ఆ ఊరికైతే ఏమీ లేదు. మరి మనం ఉండూరు దగ్గర నుంచి రామచంద్రపురం వెళ్ళేటువంటి రూట్లో మనకి చక్కగా ఈ కాపవరం అయితే తగులుతుందండి. ఈ ఈ యొక్క దేవాలయం చక్కగా చూడండి, చుట్టుపక్కలంతా కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎవ్వరూ జనాలు అయితే ఉండరండి ఇక్కడ. మనకి కార్తీక మాసం సోమవారాలు అయితే ఎవరైనా జనాలు ఉంటారు తప్ప ఉత్తర రోజుల్లో అయితే చాలా ఖాళీగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది స్వామివారికి. ఈ పుష్యమి నక్షత్రానికి అధిష్టాన దేవత ఎవరు అంటే బృహస్పతి. ఈ బృహస్పతికి సంబంధించినటువంటి నక్షత్రం మనకి పుష్యమి నక్షత్రం. అందువల్లే బృహస్పతయే నమః, పుష్యమి నక్షత్రాయ నమః, పుష్యమ్యే నమః అంటూ శివ పంచాక్షరి జపాన్ని కూడా అందరూ కూడా ఆచరించండి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ అంటూ అందరూ కూడా స్మరణ చేసుకుంటూ ఉండండి. మరి ఈ నక్షత్రం కర్కాటక రాశిలోకి వస్తుందండి. ఈ కర్కాటక రాశి జాతకులందరూ కూడా ఈ పుష్యమి నక్షత్రం ఒకటో పాదం, రెండో పాదం, మూడో పాదం, నాలుగో పాదం కూడా మరి కర్కాటక రాశిలోకి వస్తుంది. మరి అందరూ కూడా ఈ పుష్యమి నక్షత్ర జాతకులంతా కూడా స్వామిని ఒక్కసారి చూడండి. విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
శ్రీ భద్రకాళీ సమేత వీరేశ్వర స్వామినే నమః. ప్రార్థన నమస్కారం సమర్పయామి. అందరూ కూడా తప్పకుండా దర్శనం చేసుకోండి స్వామివారిని. ఇది కూడా చాలా చక్కగా ఉందండి. దర్శనం అయితే చాలా అద్భుతంగా అయింది. మాకైతే చాలా ఆనందంగా ఉంది. ఎందువల్ల అంటే మీ వల్ల మాకు కూడా ఈ లింగాలన్నీ కూడా దర్శనం అవుతున్నాయండి. నూట ఎనిమిది లింగాలు కూడా చేసుకునేటువంటి అవకాశం కలిగింది మాకు. అందువల్ల మన ఛానల్ ఎవరైనా కానీ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మరి కామెంట్ చేయండి. ఎవరికైనా ఉపయోగపడుతుందంటే అందరికీ కూడా పంపించండి. హరి ఓం తత్సతు. శ్రీ భద్రకాళీ సమేత వీరేశ్వరాయ నమః. మాణిక్యాంబా సమేత భీమేశ్వరాయ నమః. హరి ఓం తత్సతు.